హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు సండే కదా, నాన్ వెజ్ తీసుకురావడానికి బయటకు వెళ్ళాను. సో చికెన్ మాత్రం తీసుకోవడం లేదు, ఎందుకంటే Chicken Bird Flue అంటున్నారు కదా. సో అందుకే ఎవరు చికెన్ కొనడానికి సాహసించడం లేదు. సో బర్డ్ ఫ్లూ భయం వల్ల చికెన్ షాప్స్కు ఎవరు వెళ్ళడం కూడా లేదు. సో అందరూ మటన్ ప్లస్ ఫిష్ మీద ఎగబడుతున్నారు. సో ఫిష్ దగ్గర చాలామంది జనాలు ఉన్నారు. అదేవిధంగా మటన్ కూడా జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. ఫిష్ రేట్లు ప్లస్ మరియు మటన్ రేట్లు చాలా ఈక్వల్గా ఉన్నాయి. ఎందుకంటే మటన్ కిలో 1000 రూపాయలు చెప్తున్నారు. అదేవిధంగా ఫిష్ దగ్గరకు వస్తే కొరమేను అయితే కేజీ 500 రూపీస్ చెప్తున్నారు. సో అదేవిధంగా సో రెండు కంపారిజన్ ఈక్వల్ రేట్లు కనిపిస్తున్నాయి. సో అందుకే లాస్ట్ వీక్ మటన్ తెచ్చాను కాబట్టి సో ఈ వీక్ ఫిష్ తీసుకొద్దామని షాప్కి వెళ్ళాను, హోల్సేల్ షాప్కు. ఇక్కడ మనకు రెండు రకాల చేపలు ఉంటాయి. లైవ్ ఫిష్ ఉంటుంది, లేదా చనిపోయిన ఫిష్ ఉంటాయి. సో లైవ్ ఫిష్ అయితే రేటు కొంచెం ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది. సో చనిపోయిన ఫిష్కు కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. నేను కొరమీను చేప తీసుకున్నాను, లైవ్ ఫిష్ తీసుకున్నాను. సో కొరమీన చేప లైవ్ ఫిష్ నాకు కేజీ 500 రూపీస్ చెప్పాడు. అదే మన చనిపోయిన అయితే కొంచెం తక్కువ ఇస్తారన్నమాట. ఎందుకు కొరమీను ఎందుకు తీసుకున్నా అంటే కొరమీనులో ముళ్ళు తక్కువగా ఉంటాయి. ఎందుకు ముళ్ళు తక్కువ ఉంటే మనకు తినడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకు ముళ్ళు ఉంటే తినలేరు, మళ్ళీ వాళ్ళకు ముళ్ళు లోపల పోయడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో నేను కొరమీను చేప తీసుకున్నాను. దానికి ముళ్ళు తక్కువగా, ఒకటే ముళ్ళు ఉంటుందండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి తిన ఈజీగా ఉంటుంది. మనం పిల్లలు కూడా ఈజీగా తినిపించవచ్చు. అదేవిధంగా దీనిలో కొరమీను చేపలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల దీనికి ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఎక్కువగా ఉంటుంది మిగతా చేపలతో కంపరిస్తే. మిగతా చేపలు కిలో ఎంత 2